చంద్రబాబు సర్కార్ మరో విచారణకు ఆదేశించింది. జగన్ సతీమణి వైఎస్ భారతి సారథ్యం వహిస్తున్న సాక్షి పత్రికకు సుమారు ఆరు వందల కోట్ల నిధులు ఇవ్వడం పైన విచారణకు ఆదేశించింది. ఇది అన్యాయంగా, అక్రమంగా చంద్రబాబు సర్కారుకు కనిపిస్తుంది. అందుకే దాన్ని నిగ్గు తేల్చాలని ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని ఎట్లా చూడాలా, విచారణ వెనుక ఉన్న ఉద్దేశం ఏంటో ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా చూడాలా పురుషోత్తం గారు దీన్ని?
అంటే పత్రికలు, పార్టీలు, పార్టీ నాయకత్వాలు, ప్రభుత్వాలు, దీంట్లో వ్యవహార శైలికి ఎవరికే భిన్నాభిప్రాయాలు, భిన్నమైన ధోరణులు ఏమి లేవు. రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో కొన్ని పత్రికల్ని కొన్ని పార్టీల ప్రతినిధులుగా చూస్తున్నారు.
అవును.
పోనీ పత్రికలు ఏమన్నా మేము కాదంటున్నారా, ఆ బస్తీ మీద సవాల్ మేము కూడా పలానా పార్టీ అని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దుష్ట శత్రుస్తూనే, నేను దుష్ట శత్రువు అని పదవాను, రాజకీయంగా వైసీపీకి వ్యతిరేకంగా ఉండే పత్రికలను చెప్ప తప్పేం లేదు. రాజకీయంగా వ్యతిరేకించున్నంత మాత్రాన దుష్ట శత్రుత్వం అవ్వాల్సిన అవసరం లేదు.
అవును.
ఆయన అన్నాడు అంటే అర్థం ఏంటంటే మీరందరూ కలిసి ఒక కూటమి అని. కాదని వీళ్ళు అన్నారా? కాదని అనకపోగా అవును మీ సంగతి తెలుస్తామని అన్నారు. దుష్ట చతుష్టయం కాకపోవచ్చు కానీ మేమందరూ కలిసి మిమ్మల్ని ఓడిస్తామని చెప్పినారు. రోజు డిబేట్ అంటే పత్రికలు పార్టీలను ఎట్లా చూస్తున్నాయో పార్టీ నాయకత్వాలను ప్రభుత్వాలు కూడా పత్రికలు అట్లే చూస్తున్నాయి. ఇది నిట్ట నిన్ను చీలిపింది ఆంధ్రప్రదేశ్లో. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలమైన పత్రికలకు అనుకూలంగా యాడ్స్ ఇస్తున్నారు అనేది కూడా ఒక వాస్తవం. దీంట్లో ఒక లాజిక్ ఏముంది, మీరు జర్నలిస్ట్గా తెలుసు, పత్రికలు ఇచ్చే టాప్ టూ సర్క్యులేషన్ ఉన్న ఎనీ టూకి యాడ్స్ ఇమ్మంటారు సహజంగా.
ఇస్తారు ఇస్తారు అవును.
ఇంకా లోయర్ పత్రికలు రకరకాలు ఇస్తారు, దాన్ని బట్టి ఇస్తూ ఉంటారు.
దాన్ని బట్టి
టాప్ టూ అంతేగా తప్ప నెంబర్ వన్కి ఎంత ఇవ్వాలి నెంబర్ టూ అని ఏం చట్టంలో లేదు. టాప్ టూ ఆంధ్రప్రదేశ్లో ఎవరు? ఈనాడు, సాక్షి. కాబట్టి ఇద్దరికి ఈక్వల్ ప్రయారిటీస్ ఇస్తారు, కొంత ఎక్కువ తక్కువ ఇస్తారు.
అంతేలే.
అది ఆంధ్ర వైసీపీ అధికారులు ఉన్నప్పుడు సాక్షి కొంత ఎక్కువగా, తెలుగుదేశం ఉన్నప్పుడు ఈనాడు కొంచెం ఎక్కువ వస్తూ ఉంటాడు. ఈనాడు తెలుగుదేశంతో పోల్చుకుంటే ఈ విషయంలో వైసీపీ బెటరు. ఎందుకంటే లెక్క మన ఐఎన్ఆర్ మినిస్టరు ఎవరు పార్థసారథి గారు అసెంబ్లీలో చెప్పిన ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే జగన్ గారి హయాంలో ఈనాడుకు రెండు వందల నలభై మూడు కోట్లు, సాక్షికి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఆంధ్రజ్యోతికి ఇరవై ఏడు కోట్లు ఇచ్చారు. దీంట్లో ఆంధ్రజ్యోతి మూడో ప్లేస్ ఉంది. ఎనీ టూ కాబట్టి టూకి ఇచ్చేసినారు.
అంటే ఈడ చిన్న విషయము, ఈనాడుకు ఇంకా పెరిగి ఉండేది. ఏంటంటే ఎన్నికల ముందు ఈనాడు సాక్షికి ప్రభుత్వానికి ఒక లెటర్ రాసింది, మాకు వద్దు యాడ్స్ యాడ్స్ తీసుకునేదే
లెటర్ అంటే మూడున్నర సంవత్సరం వరకు యాడ్స్ తీసుకున్నారు, చివరి వన్ అండ్ హాఫ్ ఇయర్ తీసుకోలేదు.
తీసుకోలేదు
తీసుకుని ఉంటే సాక్షికి సమానంగా అయిపోయింది.
అయింది అది.
కాబట్టి ఆ లెక్క చూసుకున్న మరి అదే తెలుగుదేశం పార్టీ ఎట్లా వ్యవహరించింది? తెలుగుదేశం పార్టీ ఈనాడుకు నూట ఇరవై ఒక్క కోట్లు ఇచ్చింది, రెండో ప్లేస్లో ఉన్న సాక్షికి ముప్పై తొమ్మిది కోట్లు ఇచ్చింది, మూడో ప్లేస్లో ఉన్న
ఓకే.
ఆంధ్రజ్యోతి
ఆంధ్రజ్యోతికి ఎనభై కోట్లు ఇచ్చింది, దాదాపు డెబ్బై ఐదు డెబ్బై మూడు కోట్లు ఇచ్చింది. ఇక్కడ పద్నా పద్నాలుగు పంతొమ్మిది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి టాప్ టూకి ఈక్వల్గా ఇచ్చినాడు.
ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదా ఇచ్చినాడు.
ఇక్కడ నువ్వు టాప్ టూకి ఈక్వల్ యాడ్ ఇచ్చినావు, పైపించి థర్డ్ ప్లేస్లో ఉన్న ఆంధ్రజ్యోతికి డెబ్బై ఎనభై డెబ్బై మూడు కోట్లు ఇచ్చినావు, సెకండ్ ప్లేస్లో ఉన్న సాక్షికి ముప్పై దానికి సగం ఇచ్చినావు.
ఈలే
అంటే మీతో పోల్చుకుంటే వీళ్ళు కొంచెం బెటరే కదా.
జగన్
కాబట్టి ఇట్లాంటి విమర్శలు చేయడానికి వీళ్ళకి ఏం అవకాశం ఉంది అని ఫస్ట్ పాయింట్. మీరు అన్నట్టు ఏమై ఉండొచ్చు అనేది నాకు అనిపిస్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో పార్టీని, ప్రజల్ని, మా క్యాడర్ని ఏమీ వేరు వేరు చూడకుండా సాక్షికి కూడా వంద కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు. ఈ మూడు వందల కోట్లలో సాక్షికి ఒక వంద కోట్ల రూపాయలు, ఈనాడుకు ఒక యాభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వం తీర్చాల్సిందే తప్పదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వంద కోట్లు ఇద్దరికి, వీళ్ళకి ఒక వంద కోట్లు, వాళ్ళకి ఒక యాభై కోట్లు ఇమీడియట్గా ఇవ్వాలి. లేదా మనం ఈనాడికే ఇద్దాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంది అనుకో, కుదరదు, వీళ్ళు కోర్టుకు వెళ్తారు, వాళ్ళకి ఇచ్చి మాకు ఇవ్వలేదని. సింపుల్గా ఏం విచారణ జరిగింది, విచారణ జరిగేటప్పుడు బకాయిలు చెల్లించరు. కాబట్టి ఆ లాజిక్ వాడేమని వంద కోట్ల రూపాయలు మ్యాక్సిమం లేట్ చేద్దాం అనుకున్నారా అంటే వాళ్ళు యాభై కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి ఈనాడికి, అది విచారణ లేదు కదా, విచారణ ఉండే సాక్షికే కదా.
ఓహో ఓకే అవును,
కాబట్టి విచారణలో ఉంది కాబట్టి మేము వేయలేదంటారు. విచారణ ఎన్ని రోజులు చేస్తారు చెప్పలేము, ప్రభుత్వ ఇష్టం.
ప్రభుత్వం
కాబట్టి ఆ వంద కోట్ల రూపాయలు వాయిదేయడానికి లేకపోతే ఎగ్గొట్టడానికి ఏమన్నా ఇట్లాంటి విచారణలు చేస్తారని అనుమానం రావడానికి ఒక స్కోప్ ఉంది. రెండో పాయింట్ ఏంటంటే, ఇంకొక అదనంగా మాట ఏంటంటే, సాక్షి పత్రికను జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ల ద్వారా ప్రతి వాలంటీర్కి తీసుకునే ఏర్పాటు చేశాడు, దీనికి ప్రభుత్వమే డబ్బు ఇచ్చిందని. ఇక్కడ కూడా తప్పు ఒప్పుల జోలికి వెళ్తే, ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడు అన్నదాత అనే ఈనాడు నడుపుతున్నటువంటి రైతులకు సంబంధించిందని ప్రభుత్వం మ్యాండేటరీగా తీసుకునింది, తప్పు కూడా కాదు.
రైతులకు సంబంధించి
ఎందుకంటే రైతులకు రైతు కార్యాలయాలు భరోసా దాంట్లో ఉపయోగపడుతుంది.
ఉపయోగపడే
ఆ సందర్భంగా నేను లెఫ్ట్ మూవ్మెంట్లో ఉన్నప్పుడు రైతు వాణి అని ఒక పత్రిక ఉండేది, ఏఐకేఎస్ది, ఆల్ ఇండియా కిసాన్ సభ, తీసుకునేవాళ్ళు కాదు అడిగితే కూడా. మరి దాన్ని ఎందుకు తీసుకున్నారు? హైయెస్ట్ సర్క్యులేషన్ ఉందని ఆన్సర్ చేసినారు. అంటే నేను తప్పు అంటే ప్రభుత్వానికి అనేక లాజిక్లు ఉంటాయి, చేయాలి, ఏమైనా చేస్తారు.
వాళ్ళు చేయాలనుకుంటే ఏదైనా చేస్తారు.
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం యొక్క ఆలోచన, ప్రభుత్వం సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వం యొక్క ఆలోచనలను ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి వాలంటీర్లకి పత్రిక ద్వారా తెలియజేయాలని ఒక అనుకునింది. దాంట్లో ఎవరికి ఇస్తారు? సహజంగా టాప్ టూలో ఏదో ఒకటి తీసుకోమని ఒక జీవో ఇచ్చుకుంటారు. టాప్ టూలో సాక్షి ఒకటి. ఇక సాక్షి మీద ప్రేమ లేదంటే ఉంటుంది, సొంత పత్రిక అనేది ఉంటుంది.
ఉంటుంది సొంత పత్రిక మీకు వాళ్ళకు ఉన్నట్టే కదా.
కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా పత్రికలను ఒకే రకంగా చూస్తున్నాయి. మనకు అనుకూలంగా ఉండే పత్రికల పట్ల ఒక రకమైన అభిప్రాయం, వ్యతిరేకంగా ఉండే పత్రికల పట్ల ఇంకొక అభిప్రాయంతో ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి డెబ్బై కోట్లు ఎంతో ఇచ్చినారు. తమాషా ఏంటంటే అజయ్ కల్లం గారు లాంటి వాళ్ళు ఐదు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు లాభపడేట్టుగా ప్రత్యక్ష ప్రసారాలు ఇచ్చారు. ప్రత్యక్ష పక్షాలు టాప్ టూకి ఇవ్వచ్చు కదా, ఈనాడికి సాక్షికి ఇవ్వచ్చు కదా, లేకపోతే ఓపెన్ టెండర్లు పిలవచ్చు కదా.
అవును, ఇవ్వచ్చు. అవును, అట్లాడే
ఇవేం తెలియకుండా ఎందుకు ఇచ్చారు? పైపై దూరదర్శన్ ఉంది కదా. అంటే నా పాయింట్ ఏంటంటే మీరు ఇవ్వదలుచుకుంటే రెండు పద్ధతులు ఉంటాయి. మీరు చేసినట్టే వీళ్ళు కూడా చేస్తుంటారు.
చేసినారు.
మీతో పోల్చుకుంటే కొంచెం బెటరు. కనీసం పోయేటప్పుడు వాళ్ళ పత్రిక వంద కోట్లు ఎగ్గొట్టకుండా తీసుకునేలా కానీ సంతోషం. కాబట్టి ఖచ్చితంగా ఇది రాజకీయపరమైనవే. నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు వంద కోట్ల రూపాయలు మహా అంటే కొంతకాలం వాయిదా వేస్తారు, లాగుతారు.
ఓకే.
దీనికి భయపడే సమాచారమా సాక్షి ఏమైనా?
అయ్యో.
సాక్షి ఎవరిది? వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతి గారు అనేక ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్నారు. దీంతో దీని ప్రభావం సాక్షి మీద పడదు, పడకపోగా సాక్షి మీద దాడిగా మారుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా ఫస్ట్ మీరు చంద్రబాబు గారు ఇప్పుడు ముందుకు వచ్చారు కాబట్టి విచారణ జరిపే ముందు మనం పత్రికను పత్రికగా చూస్తున్నామా, మనకు అనుకూలంగా ఉండే పత్రిక పట్ల ఒక రకంగా, ఇంకొకరు అనుకూలంగా ఉన్నారు. అట్లే సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పార్షియాలిటీ కనిపిస్తూ ఉంది, కొంత ఎక్కువ అటు ఇటు ఉండొచ్చు.
అంతే.
కాబట్టి ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్న వాళ్ళు పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడేటప్పుడు మనం అట్లా ఉన్నామా లేదా అని ఆలోచించుకుంటే ఈ సమస్య పరిష్కారం దొరుకుతుంది.
సాక్షికి పెద్ద ఎత్తున నిధులు కట్టబెట్టడానికి కారణమేందో పురుషోత్తం రెడ్డి గారు కొత్త విషయాన్ని చెప్పినారు. దీని అంటే వంద కోట్లు బకాయిలు సాక్షికి ఉన్నాయంట, దాన్ని కొంత ఇవ్వడానికి జాప్యం చేసేందుకే ఇదంతా అనేది ఒక ఆలోచన, అంటే ఆ ఉద్దేశం అదే ఉంటుంది అనేది ఆయన గారి అభిప్రాయం.